ఈ వారం ఎలా ఉండబోతుంది మార్కెట్ అనే దాని మీద అనాలిసిస్ చేస్తున్నాం. నా పేరు why Chennakeswara Reddy. Bullish bullish ధోరణి కొనసాగించే అవకాశాలు ఈ వారం అంతా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఔషధ, వాహన షేర్లు ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నాయి. లోహ, చమురు స్క్రిప్లు కూడా సానుకూలంగా ఉన్నాయి అంటూ విశ్లేషకులు అందరూ కూడా చెప్తున్నారు. రెండో తారీఖు గాంధీ జయంతి సెలవు, నాలుగు రోజులే ట్రేడింగ్ ఉంది ఈ వారంలో. ముఖ్యంగా మనం సూచీలను గమనిస్తే ఇండెక్స్లను ఇండెక్స్ల ప్రకారము మనకు కొంత పెరిగే అవకాశాలే ఉన్నాయి. నిఫ్టీ యాభై ఇరవై ఆరు వేలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదు వేల తొమ్మిది వందల వద్ద మద్దతు లభించే అవకాశం ఉంది. ఈ నిరోధం కూడా ఉంది. ముఖ్యంగా బ్యాంకింగ్ షేర్లలో కొంచెం వెలుగొచ్చేదానికి అవకాశం ఉంది. బ్యాంక్ నిఫ్టీకి యాభై నాలుగు వేలు యాభై నాలుగు వేల ఐదు వందల తక్షణ నిరోధం ఎదుర్కోవచ్చు. స్వల్ప కాలంలో కొంత లాభాల స్వీకరణ జరగచ్చు. కానీ యాభై మూడు వేల మూడు వందల యాభై యాభై మూడు వేల నాలుగు వందల సమీపాన్ని తాజా కొనుగోళ్లకు అనుకూలంగా భావించాలి. ఎంపిక చేసిన యంత్ర పరికరాల షేర్లు రాణించే అవకాశం ఉంది. మంచి ఆర్డర్ల వల్ల మార్జిన్లు రాణిస్తాయన్న అంచనాలు ఉన్నాయి. సెప్టెంబర్ త్రైమాసిక ఫలితాలు బలంగా నమోదవుతున్న భావనల మధ్య బుల్లిష్గా కనిపించవచ్చు. సిమెంట్ కంపెనీల ఫలితాలు స్తబ్దతగా ఉండే అవకాశాలు ఉన్నాయి. లోహ షేర్లు లాభాలను కొనసాగించవచ్చు. అదేవిధంగా టెలికాం షేర్లలో భారతీ ఎయిర్టెల్, టాటా టెలికమ్యూనికేషన్ లాభాలు కొనసాగించవచ్చు. వొడాఫోన్ ఐడియా షేర్లు ఒత్తిడి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. చమురు రిఫైనింగ్ కంపెనీల షేర్లు ఇంకా పెరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలకు గిరాకీ అంచనాలను ఒపెక్ తగ్గించడం వల్ల ముడి చమురు ధరల్లో బలహీనతలు ఏర్పడడం నేపథ్యం. బ్యారెల్ ముడి చమురు ధరను నూట వంద రూపాయల డాలర్లుగా ఉంచాలన్న తన అనధికార లక్ష్యాన్ని పక్కన పెట్టడానికి ఓపెక్ సిద్ధపడుతుంది. ఇక ముఖ్యంగా మూడు వారాలు రాణిస్తున్న ఎఫ్ఎంజీ షేర్లు ఈ వారంలో స్థిరీకరణకు గురి కావచ్చు, స్వల్పకాలిక దిద్దుబాటు కావచ్చు. సెప్టెంబర్ త్రైమాసిక ఫలితాల వెల్లడి అనంతరం మళ్ళీ రాణించవచ్చు. ముఖ్యంగా ఇవి మనకి ఈ వారంలో ముఖ్యంగా ఏడాది వన్ పాయింట్ టూ లక్షల కోట్ల ఐపీఎల్ రాలు అంటూ మనం వార్త చూస్తున్నాం. ముఖ్యంగా ఇప్పటి వరకు ఇదే ఇదే అత్యంత మొత్తం. రెండు వేల ఇరవై ఒకటిలో one point one nine eight eight two కోట్లు మనం ఇది గమనించాలి. ఇక అక్టోబర్ నవంబర్లో రాబోతున్న ఐపీఓల గురించి కూడా హ్యుందాయ్ మోటార్ ఇండియా, సిగ్ని, అదేవిధంగా ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ పెట్టాడు పెట్టు.